హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ చూస్తున్న ప్రాంతం వచ్చేసి మంగళగిరి మున్సిపాలిటీ. చూస్తున్నారు కదా, నగరపాలక సంస్థ. ఈ నగరపాలక సంస్థ అనగా మంగళగిరి. అసలు మంగళగిరి ప్రాంతం ఒక అద్భుతంగా ఉంది. అద్భుతం అంటే చుట్టూ కూడా మెట్ట ప్రాంతం, మధ్యలో ఆహ్లాదకరమైనటువంటి హైవేలు, అలా హ్యాపీగా జర్నీ చేస్తుంటుంటే చెప్పలేని హాయి ఉల్లాసం అయితే వస్తుంది. ఇదంతా కూడా మంగళగిరి ప్రాంతం. మంగళగిరి అనేది ఒక డెవలప్డ్ ఏరియా. అంతేకాకుండా ఒక సుందరగిరమైనటువంటి ప్రాంతం. ఈ సుందరమైనటువంటి ప్రాంతాన్ని కూడా వీక్షించడం ఒక అద్భుతం. ఎందుకంటే డెవలప్డ్ అయినటువంటి ఏరియాలో మంగళగిరి కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఈ మంగళగిరి అనేది ఆల్మోస్ట్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. గుంటూరు జిల్లాలోని, అంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒక ప్రాంతం అన్నమాట. మీకు తెలుసు కదా, మొట్టమొదటిగా ఇక్కడే మంగళగిరిలోని పానకాల నరసింహస్వామి గుడి దగ్గర మొదటి వీడియోనైతే మనం తీసి అప్లోడ్ చేయడం. ఎందుకంటే మంగళగిరి వ్యూ పాయింట్ అద్భుతంగా కనిపించాలంటే కంపల్సరిగా ఈ ఏదైతే పానకాల గుడి స్వామి, పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉన్న ప్రాంతానికి ఎక్కితే చాలా చూడముచ్చటైన వ్యూ పాయింట్ అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మిత్రులారా, మా బంధువులైనటువంటి, అంటే మా పెద్దగారు అయినటువంటి కూడా యాక్సిడెంట్ అయ్యి పడిపోవడం ద్వారా మంగళగిరిలోని ఎన్నారై హాస్పిటల్ అయితే ఉంది. ఇక్కడ ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. ఈరోజు మా కుటుంబ సమేతంగా హాస్పిటల్ అయితే మా అత్తగారిని పరామర్శించడానికి అయితే మేము వెళ్తున్నాం. వెళ్ళి అక్కడ జరిగిన, అంటే వచ్చాము ఇక్కడ పరామర్శించడానికి. ఇక్కడ జరిగిన సందర్భాలు ఏంటన్నది మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను మిత్రులారా. చూస్తున్నారు కదా, చూడండి, వారికి మా ఫ్యామిలీ మెంబర్స్, మా పెద్దమ్మాయి మిస్సెస్. మరి మీకు అంటే చాలా భయంకరంగా జరిగింది. మొన్న జంగారెడ్డిగూడెం బైపాస్ బుట్టాయిగూడెం రోడ్లో జరిగినటువంటి భయంకరమైన యాక్సిడెంట్లో మా అత్తగారు చాలా తీవ్రంగా గాయపడింది. ఏది ఏమైనా ప్రాణాపాయ స్థితి అయితే తప్పింది. కొద్ది రోజులు మాత్రం హాస్పిటల్ ఉండవలసిన పరిస్థితి. ఈ దవడ ఎముక అయితే ఇరగడం జరిగింది. ఈ దవడ ఎముక ఇరిగి దాన్ని సర్జరీ చేశారు. ఏది ఏమైనా దేవుని దయ వల్ల క్షేమంగా అయితే ఉంది. ఆవిడ కూడా మీకు చూపిస్తాను, చూడండి. పైగా ఈ ఎన్ఆర్ఐ హాస్పిటల్లో చాలా అద్భుతమైన రీతిలో ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. పేదవారికి కూడా, అంటే ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఆరోగ్యశ్రీ పరిధిలో పూర్తిగా వైద్యం ఉచితంగా చేస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ ఆ బిల్ అయితే పే చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు, అంటే కొంతమంది తెలియక కొన్ని కొన్ని ప్రదేశాలు తిప్పుతూ ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితుల్లో డైరెక్ట్గా ఈ ఎన్ఆర్ఐ హాస్పిటల్ నందు అయితే చేర్చితే ప్రాణాలు దక్కించుకోవచ్చని నా సజెషన్గా తెలియజేస్తున్నాను. మిగతా విషయాలు కూడా అయితే మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడుతూ వీడియో చేస్తున్నాను. దయచేసి చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నన్ను సపోర్ట్ చేయాలని కోరుతున్నాను.
చూస్తున్నారు కదా, వచ్చేసాం ఎన్ఆర్ఐ హాస్పిటల్. మంగళగిరిలోని ఎన్ఆర్ఐ హాస్పిటల్కు ఒక ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. చాలా ప్రాముఖ్యత, పేరు ప్రఖ్యాతలు కలిగిన హాస్పిటల్గా ఈ ఎన్ఆర్ఐ హాస్పిటల్ని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఆరోగ్యశ్రీ ఆధ్వర్యంలో ఇక్కడ వైద్యం అయితే జరుగుతుంది. చూడండి, చాలా చాలా అంటే చాలా బాగా చూస్తున్నారు. చాలా కేర్ చేస్తారన్న ఒక నానుడు అయితే ఇక్కడ ఉంది. అలాంటి ఎన్ఆర్ఐ హాస్పిటల్లోకి మనం అయితే ఎంటర్ అయిపోయాం. ఇక లోపలికి ఏ విధంగా ఉంటుందన్న కూడా విషయాలు మీకు ఈ వీడియో రూపంలో తెలియజేస్తాను, చూడండి మిత్రులారా.
ఇక్కడికైతే వచ్చాం.
చూస్తున్నారు కదా, లిఫ్ట్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు మా బంధువులు కూడా చూస్తున్నారు కదా. మా పిల్లలు అల్లరికి హద్దు పద్దు లేకుండా పోతుంది. ఇరువురు కుమార్తెలు కూడా చాలా ఎగ్జైట్మెంట్తో ఫీల్ అవుతున్నారు. లిఫ్ట్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాం లిఫ్ట్ కోసం. లిఫ్ట్ పైకి వెళ్ళింది రావాలని చూస్తున్నాం. వాళ్ళందరూ లిఫ్ట్ అయితే వచ్చేసింది.
ఇప్పుడు ఎక్కేయండి, పైకి వెళ్ళొస్తే మీరు తింగరోళ్ళలాగా మాట్లాడతారేంటి?
ఇదిగో లిఫ్ట్లోకి అయితే మేము వెళ్ళబోతున్నాం.
రండి. ఎవడు చెప్పాడు?
చూస్తున్నారు కదా మిత్రులారా, స్నేహితులారా, లిఫ్ట్ అయితే ఎక్కేసాం. పై అంటే మేము ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళాలి. ఫోర్త్ ఫ్లోర్కి వెళితే అక్కడ మా పెద్ద అత్తగారు
ఇది లిఫ్ట్ లాగా లేదండి, చూస్తున్నారు ఏదో తిరునాళ్ళకి వెళ్తున్న తిరునాళ్ళ పరిస్థితిలా ఉంది.
పేషెంట్ ఆవిడ పరామర్శించడానికి.
ఇది అంతా లిఫ్ట్ సౌకర్యం.
మామూలుగానే పేషెంట్ ఇప్పుడైతే వార్డులో కూడా వెళుతున్నాం. Nephrology ward 46. చూస్తున్నారుగా మిత్రులారా, ఇదిగో మా పెద్దత్త గారి దగ్గరికి అయితే రావడం జరిగింది. చూడండి ఎంత భయంకరంగా జరిగిందో. ఈ హెడ్ పైనుంచి కింద వరకు అక్కడ ఆ కింద దవడ ఎముక అయితే ఎరగడం జరిగింది. ఆపరేషన్ కూడా చేశారు. ఎంత చూడండి ఏ విధంగా జరిగిందో. దేవునికి thanks అయితే చెప్పాలి, ఎందుకంటే ప్రాణాపాయ స్థితి నుంచి అయితే తప్పించాడు. చాలా సీరియస్ గల పరిస్థితి. ఏది ఏమైనా కూడా మంచి ఆరోగ్యం కూడా దేవుడిస్తున్నందుకు వందనాలు తెలియజేస్తూ చూస్తున్నారుగా. అదేవిధంగా ఈ కింద కాలు మోకాలు పై భాగంలో కూడా కొంచెం ఇబ్బంది పరిస్థితి. 2 నెలల వరకు బెడ్ మీదే ఉండాలి, కదలకూడదని చెప్పారు డాక్టర్లు. ఏది ఏమైనా ఇది మా బామ్మర్ది. ఏది ఏమైనా ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించినందుకు దేవునికి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఎన్ఆర్ఐ హాస్పిటల్ అని మంగళగిరిలోని ఎన్ఆర్ఐ హాస్పిటల్ ప్రాంగణం ఇది. ఈ ప్రాంగణం యొక్క ఎన్ఆర్ఐ అంబులెన్సెస్
3 అంబులెన్స్ చూస్తుంది. 1 2 3.
మీకు దానికి ఎదురుగా కనిపిస్తుంది ఇది జనసేన పార్టీ కార్యాలయం మంగళగిరి.
అద్దుకోండి.
దీనికి పక్కనే ఆనుకుని ఉంటుంది బిల్డింగ్, ఇది ఆరోగ్యశ్రీ కార్యాలయం. ఇది కనిపిస్తుందిగా, దీన్నే ఆరోగ్యశ్రీ కార్యాలయము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కార్యాలయం ఇది. ఇది
దడి పౌరాలు, దడి పావురాలు.
అంతా కూడా కనిపిస్తున్న ఈ హైవే నెల్లూరు హైవే.
అక్క పావురాలు, పావురాలు సరేనా? అదిగోండి పావురం, మీకు కనిపిస్తుందిగా పావురం కింద కింద పెట్టా పావురం. అక్క పావురం, అక్క, పావురం.
చూస్తారుగా మిత్రులారా, పరామర్శించడం అయితే అయ్యింది. తిరిగి ప్రయాణం అయితే మేము బయలుదేరబోతున్నాం. ఏది ఏమైనా ప్రాణాపాయ స్థితి నుంచి మా పెద్దత్త గారిని దేవుడు రక్షించినందుకు బంధుమిత్రుల తరపున, అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకెవరైనా Brahmaiah Tamirchi YouTube channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తూ, టేక్ కేర్. మీ Brahmaiah Tamirchi.